బిడ్డ కోరమ్మ బంగారు బిందె పట్టుకున్నది, బుధమందు పెట్టుకున్న మంచినీళ్ళ బాయికాడికి ఆడబిడ్డ కోరమ్మ గారా నల్ల బొగ్గుకు నెత్తురద్దిన సింగరేణికి సిరలందించిన అమ్మ చీకటి బతుకులాయనా, చీకటి బతుకులాయనా. అరరే గలగల గలగల గంట కొట్టన బిరబిర పిల్లలు ఉరికి వచ్చిన గలగల గలగల గంట కొట్టన బిరబిర పిల్లలు ఉరికి వచ్చి అయ్యో అయ్య తెచ్చిన సత్తిగిళ్ళను సంబురమ్ముతో ఇప్పి చూసిరి. అల్లా గుడ్లు రెట్టలు లేవురా. అమ్మ చితికిన మెతుకులాయనా. అరరే హగ్గి కోసము బొగ్గుకు పోతే కష్టపెట్టిరి కంపెనీదారులు. అమ్మ కడుపుల బేగులు ఖరాబైతే అని బెల్లం ముద్దలు నోట్ల పెట్టిరి. అమ్మ కాకి బొమ్మల రాజ్యమా, అరరే కాదంటే ఏం కౌంటరా. బంగారు బిందె బుధమందు పెట్టుకున్నది ఆడబిడ్డ కోరమ్మ. అవ నీళ్ళు ఏదుకున్నదో బిందె ఎత్తుకొని ఏనాడు తిరిగి రావంగ చూడవమ్మా. ఆవుల గోవుల చూసినాదే అవ్వాలా, ఆవుల కళ్ళ చూసినాదే
హై హై
ఎందుకు
హై హై
ఆగుమా. అరే ఆవుల కళ్ళ చూసిందే అమ్మా. ఆడబిడ్డ కోరవయ్యేనాడు ఆవుల కళ్ళ చూసింది. అవ్వగారి ఏనాడు ఆవుల ఆ బిడ్డ ఏర్పాటు చేసినాది.
high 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 అవును
మరి దొంగతనం చేసి ఏనాడు దోపకం చేసి ఆవుల గోవుల ఏనాడు మాత్రం వీళ్ళు ఒట్టుకున్నట్టల్లా. వీళ్ళని ఒక్క మాట అడుగుతానని, ఏయ్ అరే ఓ రాజ కొడుకులారా, ఓ రాజ కొడుకులారా, ఓ ముఖం చూడు ముఖం, నీ ముఖం తంగెల మైసమ్మ కొట్ట. ఎందుకు ఈ ఆవులు దొంగతనం చేసి లేని మామగారి ఆవులు
ఓ మొక్కజుడు మొక్కం సత్య తాండవ్ ఓ ఉత్తరాక్ష మొగల్దానా, ఓ తంగేడు మొగల్దానా, ఓ చింతలక మొగల్దానా, ఓ దొంగ అంటావు, దొరలు అంటావు, రాజ కొడుకులు అంటావు. నువ్వు ఒక్కరి కూడి తిన్నావే, నువ్వు రాజ కొడుకు అంటే పదిలో కూడి తింటావు, లంచం ఉండాలి అనవా? ఓ మొక్కదుడు మొక్కం లచ్చుతా అంటావు, పెట్టావా, పెట్టావా, ఓ లోతుకిన్నడు పెట్టావా?
ఉన్న కాడ కింద బిందె కింద ఉన్నది.
మొక్కదుడు మొక్కం లచ్చుతా అంటావు, రాజ కొడుకు అంటావు, మొక్కదుడు మొక్కం లచ్చుతా అంటావు.
ఏం పెట్టినా తింటాను?
అలా చూడు మొక్కం తంగిడి మొక్కది గట్ట మాట్లాడుతుంది తిట్టు, ఇది దిక్కులంటే చూసావా గట్ట అంటా ఇది.
గడ్డైనా మాట్లాడు తిడతానా? మనకేం పెట్టినా తింటుంది?
కొట్టు రాముల మీద కొట్టు పోతాయి.
ఓ సేలో పడుతుంది. హై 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 హై.
ఆవులు కొట్టుకుపోతేవి మా అవగారి ఏనాడు మాత్రం ఆవులు గోవులు.
మొఖం చూడు మొఖం, ఓ లచ్చి తాండవు లచ్చి కొడుకు అంటావు.
ఓ పాపడి పిల్ల పెట్టుకోని వచ్చింది.
మేము చేస్తావు దొంగతనం, నువ్వు చేస్తావు దొంగతనం, నువ్వు చేస్తావు లంగతనం, నువ్వు
నువ్వు నువ్వు
ఎవరు దొంగతనం చేస్తారో?
నువ్వు కథ అయిపోయాక చిక్కుడుకాయ దొంగరాలేదా?
నేనా?
తెంపుకొచ్చింది. కథ అయిపోయిన చిక్కుడుగా చూసింది.
చిక్కుడుకాయ చూసి పక్క పట్ట
ఆ కథ అయిపోయిన చూసింది, కథ అయిపోయినాక తెంపుకొచ్చింది. ఇక
రైట్ బ్యాంక్ చేస్తుంటే ఇవాళ ఇటు వచ్చే చూస్తే తలపెడితే చూసి చేసినావు.
నాగపేట నా పేట కానీ నేను దొంగతనం చేయలే. వాళ్ళే బిడ్డ మంచిగా కథ చెప్పిల్లని మనిషి కింద మనిషి కింద పెడితే వీళ్ళు తీసుకపోలేరా?
నువ్వు మర్చితే పెట్టావు.
మన కింద పెట్టినావు.
అబ్బో నువ్వు మమ్మల్ని చెప్తావు, చదువుకోలే. మొక్కదుడు మొక్కలు వచ్చి తాంటావు కదా, ఓ సంగతి కదా, మమ్మల్ని మేము బుచ్చగలం, నువ్వు దొంగలంటావు.
అయ్యో అయ్యో నాయనా, ఓ నాయనా, ఇవి మా అవ్వగారి ఆవులు ఓ నానా. మేము దొంగలం కాదు, దోపిలం కాదు, ఏనాడు మాత్రం ఏ దొంగతనం చేయలేదు.
అవగాహన అంటే
మరి ఈ ఆవులు గోవులు మరి ఎందుకు తీసుకొస్తారు?
మా అవగారు రావాలంటావు, ఇతను నువ్వెవరు?
నేను పెద్దిరాజు చెల్లెను, ఆడబిడ్డ కౌరవం.
కౌరవ కౌరవ కౌరవట్రు మొక్కులు మొక్కులు రాజమొక్కులు ఎవరు మాట్లాడు కౌరవ మొక్కులు రాజమొక్కులు కౌరవని మాటను.
బాంచను బాంచను
మొగళ్ళ కాలు ఎట్లా మొక్క, ఆడల కాలు ఎట్లా మొక్క తెలియదు.
అయ్యో కాలు కలవడద్దా?
ఎట్లా మాకు మాకేమెరక గంగేశ్వరం మాకేమెరక అయ్యా.
కాలు కలవ కాలు కలవడి నీకు ఎవరికో కాలు కలవడద్దా? కాలు మొక్కుతూ కాలు కలవద్దా? అబ్బో అవ్వ కౌరవ, మేము దొంగ మేము దొంగలం కాదు, లంగలం కాదు, చోరం కాదు.
మొక్కిన కాదు అయితే
పేరుగాంచిన యాదవులు ఐదుగురు అన్నదమ్ములు, చిమతరాజు, పెద్దరాజు, మిగతారాజు, నలకరాజు, చిన్నవాడు చిలకల పోలరాజు. ఐదుగురు అన్నదమ్ములు ఏరు పడతారా మాకు ఏర్పాటైతే మేము పోతే తలా ఐదు ఆవులు మాకు ఇచ్చారు. కాబట్టి వాళ్ళు ఏరు పడతారా బా మీ అన్నలు?
ఎట్లావా?
దొంగలం కాదు ఏనాడు మేము లంగలం కాదు. ఐదుగురు అగో గొల్లలు వేరు పడతాలంటే మనిషికో రెండో మనిషికో ఓటిస్తే ఏనాడు మాకు మందిర పడ్డది. మేము దొంగలం కాదన్నారు గంత బొందల వాళ్ళు, గంగెద్దల వాళ్ళు. అయ్యో ఆడబిడ్డ కోరవ్వ కోరవరా, ఆడబిడ్డ కోరవ్వ కోరవరా, ఇయ్య మొగన కొంగు పెట్టినాదే అవలాలా. ఐదుగురు అన్నల తోడు మేము పుట్టిన అన్నలాలా. ఇయ్యాలా ఈ చెల్లెను మనిషి పిల్ల, ఆడబిడ్డ కోరవను మనిషి పిల్ల, నేను లేని ఏనాడు మీరెత్త వేరు పడ్డరు అన్నలారా. ఏ ఆడపిల్లలైనా అన్నదమ్ములు వేరు పడితే ఆడబిడ్డకు ఏనాడు మాత్రం ఎంతో కొంత మరి వాళ్ళకి ఏనాడు మాత్రం మా అందరికంటే చిన్నదని నా పాలు నాకు ఉండదా? పోల పోలన అన్నల పేరు ఓలన భర్త తీసుకొని అనుకున్నది. ధన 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 భవనాల పేరు ఎనవచ్చినది. ఓ బాబయ్యో,
ఓ తిరువంతర ఆయా భర్త పేరు
ఓ నా భర్త పేరు పాప. ఏందయ్యో ఏందవ్వ గట్ల నవ్వుతాను?
ఓ తిరు
ఓ తిరుమల పాపయ్యా, నువ్వే నా అంటాను, నువ్వే నానయ్యా.
వీళ్ళంతా పాపే వీళ్ళంతా పాపే గిట్టున్నాడు అయింది.
మరి మరి రారాదు, అటే పోదాం.
అద్దు
అద్దు అద్దు, నువ్వు చీడ పురుగు ఉన్నట్టుంది. అద్దు. ఓ పాపయ్యా,
ఓ కౌరమ్మ, నా లంజ కౌరమ్మ,
ఆగ చూడు.
ఆగో
నన్ను చూడకుండా ఉండవాను.
అవ్వో నిన్ను చూడకుంటానా? ఏ రా ఏ రా
ఓ అత్త నాగు ఆగుతేనా వన్నెల వన్నెల చీరలు కడతాను.
రా ముండ కొడుకు రా.
ఏ రమణ రమణ రామ రామ తిరుమంద్ర పాపయ్య భగవంతా ఉన్నాడేమో. రాముడ రమణ రామ రామ తిరుమంద్ర పాపయ్య
ఏ పక్కన బండి.
తిరుమంద్ర పాపయ్య భగవంతా ఉన్నాడేమో. ఓ కౌరమ్మ,
ఓ
ఓ నా లంచ కౌరమ్మ,
ఓ నా పాడే
ఓ కౌరమ్మ, నన్ను చూడకుంటుండవాను.
ఓ ఓ నువ్వు అంత అందగాని చిరంజీవి వెంకటేష్ అని నిన్ను చూడకుండా నేను ఉండను అనుకుంటున్నావా?
ఓ ఓ నన్ను లవ్ ఎత్తిగా లవ్ మ్యారేజ్ చేసుకుందిగా నన్ను.
నిన్న ఈయనను చూడబోతే కమలాపురం కాడ సగం గాని ఆ పీనిగెట్లుంటది, ఈయనగట్లున్నది నా అవ్వ.
అగ్గో నన్ను.
అది కాదు ఇది కాదు, ఈయన లవ్ చేసి నేను పెళ్లి చేసుకున్నానాట. కంచంలో పెడితే కళ్ళప్పలు ఇచ్చి తినబడుతున్న
ఓ కౌరమ్మ, ఓ నా లంచ నన్ను చంపుతావే.
ఓ తిరువంతర పాప, నిన్ను లవ్ చేసిందా
ఓ నన్ను నా లవ్ మ్యారేజ్ రా.
ఇంత అందగానే మరి నువ్వు
అగ్గో చిరంజీవి చిరంజీవి పెట్టడు కట్టున్నా అప్పుడుండే చిరంజీవి పెట్టడు కట్టున్నా అప్పుడు ఇప్పుడు గిట్టాయింది ఎవరు.
ఎట్లా అప్పుడు ఇప్పుడు మరి ఇప్పుడు గిట్లానికైంది, అప్పుడు అంత మందికి ఎట్లుండవు?
ఓ నీకు తెలియదు బిడ్డ చరిత్ర. ఓ ఆ ఓ ఓనాడు బగ్గలు ఆయన నా పిల్లను కోరమ్మ నాలుగు చంపిన.
అంటే దీనికి చరిత్ర ఉన్నదా? ఏంటిదో అది?
అందరు కొడతారు పెళ్ళాన్ని, ఎందుకు వత్తద్దు అనుకున్నా.
అనుకోలే.
ఎత్తగత్తే తాయినగర కొత్త అనుకున్నా, ఆ దొడ్డున తెర ఎత్తగత్తే తాయినగర కొత్త అనుకున్నా అనుకున్నా. బిడ్డ తాగినా బిడ్డ తాగి ఇంటి పోయి అందరు కొడతారు పెళ్ళాన్ని, ఎందుకు వత్తద్దు కొత్త కావాలని కత్తి అందుకున్న మొదలు కత్తి అందుకొని మెల్లి అటు ఇటు చూస్తే ఎవరు మెడలు తప్ప పెడలు చంపితే లంచ కొడుకు నేను నొట్టుతురు నీ తాడు దెబ్బలు నేను అవును నీకు ఉండి ఉండాలి. కానీ ఇక ఊళ్ళో అవగారేనే పోయి అవన్నీ ఇచ్చండి అవగారంటే ఏంది ఇక పోయినాక ఏదో పోయి అక్కడి నేను రోడ్డుకు తినాలి అనుకున్నా.
ఊళ్ళో అవగారు అవగారింటి పోయింది.
ఎట్ట పిల్లలు కొట్టిన లేరా మళ్ళీ తీసుకొచ్చుకున్నా లేరా ఎట్టగతే పోతా పోయి తీసుకొచ్చుకుంటా అనుకున్నా. పోయినా ఇక అక్కడికైనా పోయి బామ్మరులో చెల్లెని తోలు అన్న అగ్గో తోలు అన్న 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 కావాలనుకున్నారు, మంచిగా నమ్మేయాలనుకున్నారు.
మీరు బారనా
బాబు ఎందుకు బాధపడతారే రా మా ఆయన దేవుని అన్నారు.
మా ఇంటి దేవునివి
ఏ బామ్మ మంచిగా నేను అనుకున్నా, ఏ కొత్తిది మర్చిపోయారు దేవుడు అంటాను అనుకున్నా మంచిగా నేనుగా.
సంబరం అనిపించాను.
ఏ బావా బావా బాయ్ రాకరాక వచ్చినావు తలాలు కొనపా అన్నారు. ఏ కింద ఇంకా తాగుతాను ఇక ఏ పా అది ముందు తవ్వ తిత్తానా ఏ వేణం తలాల వేణం మడిపిల్ల వాగులో వేణం వేణం వాగు ఆ దూరం పోయినాం.
ఆగవు. ఏ మడిపిల్ల వాగల వేరా పోతారు మీరు, దూరంగా పోవాలి, మరి దగ్గర పోవాలి.
ఇక వాగు దాచాం, ఇక కూర్చున్నాం. ఇక వాళ్ళు అంటారు బావ తాగు, పెద్ద నువ్వు తాగని మేము తాగుతాం, మొదలు నాకు పట్టు నాకు పట్టు నువ్వు తాగు వెనక సింగం తాగుతా ఉన్నారు.
నువ్వు వస్తారా దమ్ము.
ఏ బామ్మలు బామ్మలు అబ్బా అనుకున్న తాగిన బిడ్డ ఇక తాగుతాడు వాళ్ళు ఎక్కువ తాగుతారు, నాకు ఎక్కువ తాగుతారు.
వాళ్ళు అక్క తాగుతా పట్టు బా పట్టు అంటే నువ్వు గుంజుతావు.
ఇక నేను ఎక్కువ చంపుతా పట్టువాడు చంపుతాను ఇక ఇక గుంజుతానా.
అబ్బా బామ్మది మంచి గుంజుతాను అడిగలాగా.
ఇక తాగినాక ఇక పోదాంపా అన్నారు. ఇక నేను తొలుకొని తొలుకొని వాగులోకి వచ్చిన. ఏ వాగులోకి వచ్చినాక ఐదు ఐదు దిక్కులు తిరిగిరా ఇక చుట్టూ తిరుగున్నాం. ఇక తిరిగిరు. ఇక తిరిగి అదే లంచ కొడుక మా మా చెల్లెలు కొడతావురా అని ఓడు పెద్ద లావచ్చి తబొక్కడెత్తే
బెగ్రాదు.
వాడు ఎత్తేసిండు. వాడు ఎత్తే వీళ్ళు కూడా నలుగురు ఇక అనుకో వీడు గుద్దితే ఇది అయిపోయింది,
ఒకటి దవడ దగ్గర గుద్దితే ఇది ఇటువైంది.
ఇది అయిపోయింది. ఓడి తిరిగితే ఇటు, ఓ కాలు ఎత్తే కాలు ఇస్తే
ఒకటి కాలు పట్టి ఇచ్చిండు, ఇది ఇటైపోయింది.
ఇరిచిండు, ఇది అయిపోయింది.
ఒకటి ఆ కాలు పట్టి ఇచ్చిండు,
ఇక ఆ కాలు ఎత్తే అటు అది అటుపోయింది.
ఒకటి రెక్క పట్టి ఇది ఇటు వాడి పెట్టిండు, అది అటు వాడి పెట్టిండు.
ఇటు వాడి పెడితే ఇటు అయిపోయింది, ఇటు పోయిందిగా, ఇది ఎటు పోయింది, ఇటు పోయింది, ఇక అటు అయింది.
ఒకటి దీనికి ఇది ఇటు.
ఇక మొత్తం అంకర్ తక్కర కనబడుతుంది.
మొత్తం కడతాం కడతాం. అబ్బా ముందు వాళ్ళ సంగతికి ఇప్పుడు తెలుసు.
ఇప్పుడు తెలిసింది గుంజు వాడు గుంజుడు.
అబ్బా ముందు బాగుందన్నాడు.
ఇక గుంజిన కాలవాడికి ఒక ఇంత దూరం వచ్చింది. కానీ ఓ
ఓ పాపయ్య, మా అవ్వగారు ఏరు పడతానులాట, నా పాలు నాకుంటది, ఆడబిడ్డ పాలుంటది, పోదాం పా.
నీ అమ్మగారు బాగులో పోను, నీ తుత్తిరిగా తుత్తిరిగా పూరా పోను. నీకు నాకు పెళ్ళైన కాంచెల్లి నీ అవ్వగారు నీ అన్నదమ్ములు ఊళ్ళి అని ఇంతగా అన్నట్టు ఒక్కనాడన్నా నీ అన్నదమ్ములు పసుపు గుద్ద వ్యక్తులు.
పద్మేశ్వర గుర్త పసుపు వేసిన గుడ్డ,
ఓ గాలి అంటారా పసుపు వేసిరా ఓ వీడు అన్నదే ఇక తో తక్కువ ఇక వీడ అవుతాను.
పసుపు వేసిన గుడ్డ, గుడ్డ అవన్నో తక్కనే అది గుడ్డలో పోతే అది ఇంకోటి.
ఇక వాళ్ళు పెట్టిల్లా నీ సుత్తిగా తోల పోను, నీ అవగాలు వాళ్ళు పోను, నేను రానైతే రానేదాను. ఇంత బతుకు బతికి భర్తగా నింత వస్తాను. నేను రాను,
రావా నువ్వు?
నేను రాను, రానంటే రాను రాను.
అసలే రావా? రారా లంచ కొడుకరా, అని ఆడపిల్ల పాలు వస్తుంది.
ఏంది అత్త
పా నడు పోదాం పా, రా పోదాం పా.
నీ అవగారు చేస్తాం పోదాం ఆగు, పోదాం ఆగు.
ఉండకూడక తాగుకురా తాగురా అంటే తాగుబోతున్న సోపద పడుతుంది. దా రావయ్యా పోదామయ్యా ప్రాణానా రా నడు నడు ఏనా రా
ఓ ఒక్కొక్కరు ఎతను ఊరి పోతే దంత దంత పట్టుకోపోతారు. లేదా సినిమా పోతే దంత నా దంత పట్టుకున్నా పట్టుకుని దంత పట్టుకుంటా దంత పట్టుకుని దంత
దాదా అయ్యో మళ్ళీ పోదామయ్యా ప్రాణానాథా.
ఆగు ఓ గౌరమ్మ
రా రా ముందు రా నీ తాడు తెంపుతా.
వారి ఈ పుట్టదా, వారి ఈ పుట్టంత కంకర కింద
ఓ గౌరమ్మ, ఓ నా రాజ గౌరమ్మ నన్ను చంపుతాయే. ఓ గౌరమ్మ, లంచ గౌరమ్మ, దంతత్వం
రా పోదాం రా. రా నీ తాడు తెంపా మన ఎలా
రెండు వాటర్ ఒకటి వాటర్ అయితే ఫైన్ అవుతుంది.
ఎందుకు రాయ్య పోదాం.
చంపుతాయే.
అయ్యో రావయ్యా పోదామయ్యా.
వీడు వీడు ఉన్నాడా పీకిడు. మంచి మంచి ఆటగాడు ఎక్కాడు పాపం. అయితే కథ సల్లగుండా అవ్వ నిద్రొస్తుందని ఒక్కరే పోవాలి. ఆ మూలకాడి పోయినాక చీకట్ల పోయినాక వీడు ఆదికి రావాలి. వాళ్ళు ఒక్కరని పోతే పట్టుకోరు, మళ్ళీ మరీ మందిలో కూర్చుంటారు. సోప దాదాకపోతే పట్టుకోరు. ఇక
నడు నడు అన్నది భర్త
గౌరమ్మ
అమ్మా. మా అన్నలు వేరు పడతాను ఐదుగురు అన్నలు. అవి ఎల్లా ఎల్లాలనుకున్నది భర్తని తీసుకున్నది ఆ తల్లి కొమరవ్వనైనా.
అది అటు ఇటు, అది అటు ఇటు. దుర్భకైతే మళ్ళీ ఉంటా. అదిగో తీరుకాడ తట్టుకునే చూస్తాను. మరో మూల పట్టుకుందాం వేద్దాం అంటలేడు.
నాలుగు మూడు పడతాను.
చలో ఓ ముండకొడుక దా నడువు
ఓ పోని అవగారు అవగారు అత్తాను పో అనుకు ఏ ఆయన కట్టపో అందా కట్టపో రాదు.
అని ఆ ధన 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 కుమరవ్వ అన్నల బేడి ఎరవచ్చింది.
ధన ధన అన్నల పెట్టి అన్నల పెట్టి ఏరో వస్తే గానాడు చూసినావా
కొడుకా బల్లికొండ
కొడక బల్లికొండ,
నీకెట్ట బుద్ధి లేరు.
నీకు ఏనాడు మాత్రం నా అన్నల తెలవకున్నా నీకన్నా తెలిసి ఉండద్దా? ఎందుకొరకంటే ఏనాడు మాత్రం ఐదుగురు మరి పంచపాండు లెక్క పుట్టిల్లు, ఐదుగురు యాదవులు ఏనాడు వేరుపడతారంటే మీ కూడా పుట్టింది ఏనాడు మీ కూడా పెరిగింది. ఆడబిడ్డ మీ చిన్నమ్మ కౌరవ సచ్చిందనుకున్నవార కొడక.
చిన్నమ్మా, నీ అన్నలు మర్చిపోయినా నిన్ను మర్చిపోలేదు. కోళ్ళ బెదిరి పెట్టినప్పుడు కొన్ని ఆవులు బెదిరి వాయిళ్ళ కుంటలోనే ఉన్నాయి. వాయిళ్ళ కుంటలో కొన్ని ఆవుల మందాగి ఆ ఆవులన్నీ నీ పాలకే కొట్టుకట్టుకున్నాడు. కిరవందల పాపం దోరి ఆవుల మందలు కొట్టుకొచ్చిండ్రు. ధన ధన ఇంటికి వచ్చింది. ధనం పెట్టారు కానీ ధనమ్మ తారన్నారు, ధన పాలు పెడదామన్నారు. ధనం పెట్టెలు పాలు పెడదాం కౌరవతోటి పాటుగా ఆరు ధనం పెట్టెలు ఆరు ధనం పెట్టెలు పాలు పెట్టిండ్రు. మరి చిన్నవ కౌరవ, అప్పుడైతే నువ్వు వాడికి అందరూ ఆవుల మంద కాడికి ఇగో ధనం పెట్టెలు ఉన్నాయి. ఈ ధనం అన్నయ్య నువ్వు పెట్టే ముందుగా పట్టుకున్నాకనే ఎందుకంటే నేను అన్నదమ్ములు పట్టుకుంటారు అన్నాడు. అప్పటికిప్పటికి ఆడలకు ఆపచన పెద్దగా ఉంటుంది, ఆడబిడ్డకు ఆపచన పెద్దగా ఉంటుంది.
ఎందుకో?
ఇక మా అవ్వ ఏ పెట్టెలో ధనం బాగా పెట్టిండో అనుకున్నది ఆడబిడ్డ కౌరవ. ఇక బాగున్న పెట్టె చూసుకోవాలి, వదనున్న పెట్టె అనుకున్నది కౌరవ.
అవును.
అని అన్నారు, కౌరవ నువ్వు పాలు పట్టుకున్నాకనే మిగతా వాళ్ళు పట్టుకుంటారు, నువ్వు పాలు పట్టుకో కౌరవ అన్నారు.
అయ్యో రాముడ రావణ రామ రామ, అయ్యా రాముడ రావణ రామ రామ, ఆవుల గోల వంచినప్పుడు నేను లేను కదా, నా ముంగట ఏనాడు ధనం పెట్టెలు వంచ పెడతానంటే పెద్దది పట్టాలి, పెద్దది
పెద్దది పెద్దది పెద్దది పెద్దది ఏళ్ళ బాధ ఊపుతుడు ఊపుతుంటే బాగా బరువు ఉన్నది మనది.
కూతుర్ల
బరువు బరువు
అయ్యో ధనం పెట్ట బేడిగైనా అయ్యో ఆడబిడ్డ కోరవరా ఒక్కొక్కటి ఏనా కొద్ది అలకనే ఉంది.
ఊపు
ఓ ఇంకా
ఇది ఇంకా పాడుపడ్డది.
ఇది కూడా ఇంకా అలకానే ఉన్నది, ఇది కూడా అలకానే ఉన్నది.
అది ఏ చెప్పలే గాజులు కలగనే ఓ బరువు ఉన్నదా?
అబ్బో ఇదైతే పాపయ్య ఉన్నావా? నేను అన్న ఉండు.
ఇక్కు పక్కకిక్కు వస్తానా? పక్క ఇక్కు ఫస్ట్ బాగేనా?
అయ్యో రముడ రవణ రవ రామ, వదనున్న దాంట్లో ఎక్కువ ధనం ఉన్నది అనుకున్నది కోరమ్మ.
ఇది ఉందా? అది బతుకు పాప పోదమ్మా.
ఆగు ముండ కొరక పోదామా కానీ ఆగు.
మన కొంత ఇక్కడ మనం మనం పట్టుకొని పోదాం.
పోదామా?
పత్తు లావత్తు,
ఏవాటు నువ్వు ఎత్తుకో మరి.
నువ్వు ఎత్తుకోరా, నువ్వు పెద్ద గౌరు బాధ్యత వస్తున్నావు, ఎత్తుకో గౌరు బాధ్యత
ఏ చూడు బెల్లం బాగా దొడ్డు ఉంటే భయపడతావా నువ్వు?
కాదా మరి?
ఏ పట్టు నువ్వే పట్టు ఎత్తుకో.
అయ్యో బంద మోగని కదా అతనే బంద
గాడి తెచ్చుకుంటే నువ్వు మొగరు తావరావాలి అంత కొడుక.
మొగోడని మొగోడని ములకలక పెడితే తెల్లెలక చూసి ఎల్లెలక పెట్టాడు లంచ గుంజిగా.
లావత్తు లావత్తు.
నేను బాగా లప్పకు లప్పున్నా నా పెళ్ళం.
ఓనాడు ఇటు గుద్దు నీ ఎవ చక్కగా అవుతుంది.
ఏ నన్ను ఎంతో నాతో చెప్తారా? ఇది చెప్తుంది.
ఏవాటు అయ్యో రావణ రావణ రామ రామ
లావత్తు
రావణ రావణ రామ రామ.
నన్ను అంటే పోరమ్మా, నన్ను నమ్ముతావే.
ఓ లే లే అయ్యా మెల్లగలే.
ఆ కుట్టలేస్తే గుబ్బిలేస్తే కుట్టలేస్తే.
ఏ మంచిదా? ఏదో ఏదో తాగుతానురా.
అరే ఓ తిరువంతర పాప, నీకు ఆసరం ఎట్లా ఆడుతున్నా?
ఓ ఏ ఏమవుతావు? ఇది ఎక్కువ తాత కానీ ముద్దు తాత తాదా
ఏ నీ పనులు నీకు కావాలి,
నా బలం నాకు కాదు, నువ్వు తాగుతుంది ఎంత పత్తు ఎంత తాగుతావు
ఎంతసేపు ఆడుతావు?
దా.
పత్తు
అయ్యో రావణ రావణ రామ రామ అయ్యా రావణ రావణ రామ రామ. ఏమోదప్పా?
కత్తే
అయ్యో మళ్ళా కట్టు ఆరాటం నీకు.
నీకు లంచ కట్టి దొరికిందా
లంజ కట్టె దొరికింది ఇగో.
ఆగో ఇది లేకుంటేగా నోగాన్ని కూలిపోదేనే నువ్వు నా నోగాను ఇది ఉంటేనే అతను అని
నేను గాను ఏమోదప్పా అని
అని ఆ పెట్ట ఎత్తుకొని ఆడబిడ్డ కౌరవ ఇంటికి వచ్చినా ఇంటికి వస్తే ఇక మామలారా మీ పెట్టెలు మీరు పాలు తీసుకోరు అన్నారు.
ఆ పెట్టుకోండి డబ్బా
సీమాదిరాజు ఒక పెట్టె తీసుకున్నాడు, పెద్దిరాజు ఒక పెట్టె తీసుకున్నాడు, కిరణోతరాజు ఒక పెట్టె తీసుకున్నాడు, నరణోతరాజు ఒక పెట్టె తీసుకున్నాడు, చిలికల పోలరాజు ఒక పెట్టె తీసుకున్నాడు. సీమాదిరాజు పెట్టె మూత తిత్తే పర్రాలు ముత్యాలు ఉన్నాయి. కిరణోతరాజు పెట్టె ముచ్చ తిత్తే మూత తిత్తే పెట్టె మూత తిత్తే ఎండి బంగారం ఉన్నది.
ఏయ్
మరి నరణోతరాజు పెట్టె మూత తిత్తే కెంపులు కెవరత్నాలు, చిలికల పొలరాజు పెట్టె తీసారు ఎండి బంగారం ఉన్నది. పెద్దిరాజా నీ పాలకేమచ్చా చూసుకోమన్నారు. పెద్దిరాజు పెట్టె మూత తీసారు. మూత తీస్తే పెద్దిరాజుకి ఏమొచ్చినాయి? గోళీలు, బొంగురాలు, పిడికిడిగాయలు, చిన్న చిన్న మొంచెలు, పిల్లగాళ్ళు ఆడుకునే ఆట వస్తువులు వచ్చినాయి పెద్దిరాజుకు. ఇక గుండెలకు బెల్లమనే కార్యాలు పొరలు ఆడే పెద్దిరాజు. ఇక నాదుడా రాజనుడా నారాయణ అన్నలతో నేను చెడిపోయి ఏరు పడితే నేను ఏం పేరు కత్తిని, ఏమి కీర్తి కత్తిని? ఆవులా ఒక ఆవు మంచిది రాలేదు, ఒక కోళ్ళగా మంచిది రాలేదు. మనదమ్ములకేమో ఎండి బంగారం వచ్చింది, నాకు పిల్లగాళ్ళు ఆడుకునే అత్త ఆట వస్తువులు వచ్చినాయి. నాకు పిల్లలు లేరంటే లేరంటే ఆడుకునే ఆట వస్తువులు వచ్చినాయి. నేను ఏరు పడితే ఏరు పడితే అన్నతోటి చేరి ఏరు పడితే ఏం పేరు కత్తిని ఏమి.